నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్ వద్ద చందూరు గ్రామ నిరుపేదలకు 18 సంవత్సరాల క్రితం ఇచ్చిన ఇండ్ల పట్టాలకు ఇంతవరకు స్థలం ఉన్నప్పటికీ వాటిని లబ్ధిదారులకు కేటాయించకపోవడంతో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బుధవారం రోజున కలెక్టర్ కార్యాలయంలో ధర్నాలు నిర్వహించి అదనపు కలెక్టర్ చంద్రశేఖర్కి వినతి పత్రం ఇచ్చి మాట్లాడడం జరిగింది.
అనంతరం సిపిఎం జిల్లా కార్యదర్శి రమేష్ బాబు మాట్లాడుతూ 18 సంవత్సరాల క్రితం అప్పటి రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదలకు ఇండ్లు, ఇండ్ల స్థలాలను కేటాయించడంలో భాగంగా చందూరు గ్రామ నిరుపేదలు 126 మందికి పట్టాలను మంజూరు చేసి వారికి అందజేయడం జరిగింది. గ్రామంలో ప్రభుత్వ స్థలం మర్రి బోకడ వద్ద సుమారు 4 ఎకరాల స్థలం ఉన్నప్పటికీ దాన్ని పేదలకు అప్పగించడంలో మాత్రం ఎప్పటికప్పుడు వాయిదాలు వేస్తూ ప్రజలను మభ్యపెడుతున్నారు తప్ప ఆ భూములను కేటాయించకుండా ప్రభుత్వం ఇండ్లు నిర్మించి ఇవ్వకుండా స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు కుమ్మక్కై నిరుపేదలను మోసం చేస్తున్నారని విమర్శించారు. గ్రామ సమీపాన ఉన్న ప్రభుత్వ భూమిపై పేదల అధికారి పార్టీ నాయకులు కన్ను పడడంతోనే పంపిణీ వాయిదా పడుతుందని వారన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని ఆ భూమిలో పట్టాలు ఉన్న పేదలకు స్థలాన్ని కేటాయించి ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇవ్వాలని, లేని ఎడల పేద ప్రజల పక్షాన భూ పోరాటాన్ని నిర్వహించి పేదలకు అప్పగించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వర్ని సిపిఎం పార్టీ ఏరియా కార్యదర్శి నన్నేసాబ్ మాట్లాడుతూ గత అనేక మార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఈ సమస్యను విన్నవించినప్పటికీ ఎప్పటికప్పుడు దాటవేస్తున్నారని, పేదల పట్ల చిత్తశుద్ధి లేకపోవడమే దీనికి కారణమవుతుందని, అందువల్లనే సమస్యను పరిష్కరించాలని కలెక్టర్కు ప్రజలు తరలి రావడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ లబ్ధిదారులు సాయిబాబా, గంగామణి, రబియా, అమీనా, నసీమా, బాగవా, రజియా తదితరులు పాల్గొన్నారు.
పరిస్థితి లేదు. ఈ 20 సంవత్సరాల నుంచి ఇంత నిర్లక్ష్యంగా ఉన్నటువంటి గ్రామ పెద్దలు ఆ భూముల్ని కాజేయటం కోసం ఈరోజు ఆ విలువైనటువంటి భూముల్ని తాము స్వాధీనం చేసుకోవాలనేటువంటి ఒక దురుద్దేశంతో ఆ పేదలకి చెందకుండా కాలయాపన చేస్తున్నారనేటువంటిది మేము సిపిఎం పార్టీగా భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకొని ఏదైతే పేదలకు ఇచ్చినటువంటి పట్టాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ ప్రభుత్వ భూమిల్లో ఇండ్ల స్థలాల్ని చూయించాలా, వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లని నిర్మించి ఇవ్వాలని కోరుతా ఉన్నాం. లేకపోతే ఈ రాబోయే కాలంలో ఆ నిరుపేదలతోటి అక్కడ గుడిసెలేసుకొని ఆ భూపోరాటాన్ని పట్టాలు ఉన్న పేదలందరితోటి భూపోరాటాన్ని కొనసాగించాల్సి వస్తుంది. దానికి ప్రభుత్వం అధికారులే బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరిస్తూ ఉన్నాం.